ఇంటికెళ్ళి సర్ఫెట్ ఉతుకుంటాను. Please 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 please.
అను, నా మాట విను, it's not safe. వెళ్దాం పద. అను పద, వెళ్దాం పద. నా మాట విను,
Arjun
తీసుకెళ్ళిపోతున్నాడేంటి?
పద.
ఏమా ఎవడో వస్తాడన్నా, ఏదో చేస్తాడన్నా,
నిన్ను
అను అను వద్దు వద్దు.
ఏంటి భయపడ్డా? అంత భయపడ్డా? ఎంత భయపడ్డాడమ్మా?
ఏయ్ అను అను అను, బూతులు
రే చెత్తనా కొడక
ఆడేం చేయలేడు, అర్థం కావట్లేదా?
తిట్టకూడదు, వద్దు పద పద.
ఇక తమ్ముడు చాక్లెట్ బాయ్, నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ ఫ్రెండ్ వదిలే, మేం చూసుకుంటాం.
చూడు.
ఇందాక కామెంట్ చేసింది వీడేనా?
వీడే
వీడేనా? నన్ను బ్యాట్తో కొట్టబోయింది ఈడేనా?
వీడే సార్.
మరి బ్యాట్ ఏది?
సార్
ఎక్కడా?
నేను కాదు సార్, మిమ్మల్ని బ్యాటించి కొట్టిపోయింది వాడు.
సార్, మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్.
కామెంట్ చేయమని చెప్పింది వీడు సార్.
అన్నా, నేనెప్పుడు చెప్పినానా?
చెప్పండి సార్.
అంటే ఇప్పుడు అందరినీ కొట్టాలి. మళ్ళీ వచ్చావేంట్రా?
It's pure bad luck sir.
Arjun అక్కడున్నాడు, కొట్టు కొట్టు అర్జున్, వంగ పెట్టి వీప్ మీద గుద్దు అర్జున్.
Please sir, please sir, please please.
మళ్ళొచ్చావేంట్రా?
మళ్ళీ bad luck sir. Sir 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 మమ్మల్ని కొట్టడం ఆపేసి మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకు వెళ్ళిపోండి సార్.
అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇంకెప్పుడు అలా అనకు.
గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు కొట్టాడా?
తప్పుకో.
నువ్వు చెప్పింది కరెక్టే. వాడు నన్ను ఫ్రెండ్లా ట్రీట్ చేయడు, ఎందుకంటే హీఈస్ my boy friend. నీకోసమే.
నా కోసమా?
తాగావా? తిన్నావా?
ఇంటికెళ్ళి తింటాలే.
ఇప్పుడు ఇంటికెళ్ళి తింటున్నప్పుడు అంకుల్ చూసి ఎందుకు దొరికిపోతావు. అదేదో ఇక్కడే తిన్ను. దా. చిక్కుడుకాయ నచ్చిందా? బంగాళదుంప వేపుడు నచ్చిందా? పప్పు దప్పలం నచ్చిందా? మరి నేను అంటే ఇవన్నీ నేనే చేశాను. నచ్చానని చెప్పు.
జీతాలు తీసుకొని పనిచేస్తారో లేదో తెలియదు కానీ బ్రైబ్ తీసుకొని ఖచ్చితంగా మార్క్స్ వేస్తారు.
టీసీ తీసుకున్నావా? ఇవాళ రీకౌంటింగ్ రిజల్ట్స్ అంటగా. All the best.
ఏంటే అలా ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నాడు?
పాపం ఏదో టెన్షన్ లో ఉన్నాడులే.
హాయ్ సార్, నేను Meena, first year.
Yeah yeah yeah.
మీరేంటి సార్ ఇక్కడ?
అంటే టీసీ కోసం వచ్చా, అలాగే రీకౌంటింగ్ మార్క్స్ కోసం కూడా.
ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ అయినట్టుంది.
Oh, we miss you a lot sir.
అవునా? మరి నంబర్ తీసుకో, మిస్ అయినప్పుడల్లా కాల్ చేయి. 9849015457.
Thank you sir.
Call చేయి.
Bye sir.
Bye.
College అయిపోయినా నీ క్రేజ్ ఏం తగ్గలేదురా.
ఇట్రా.
మ్యామ్
ఫోనీ అంత మిస్ అవుతున్నావా నువ్వు? నంబర్ తీసుకున్నావా?
రావే, రా రమ్మన్నానా?
ఏ రిజల్ట్స్ వచ్చారా?
యో ఏందయ్యా ఇది? ఓ ఈ అబ్బా పడవ, నేను ఎడ చూడలేదా?
ఏ తక్కువ వేసాడా?
రే, ఎన్ని మార్కులు వచ్చాయంటే ఎవడన్నా నమ్ముతాడరా?
చస్తే నమ్మను. ఎవడైనా రీకౌంటింగ్ లో 3 లేక 5 మార్కులు వేస్తాడు కానీ ఈడెవడరా 50, 60, 70 మార్కులు వేసాడు.
It's a miracle uncle. In fact ఒక సబ్జెక్ట్ లో నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి.
అందుకే నమ్మలేకపోతున్నానమ్మా.
అంకుల్ వీడు యాక్చువల్లీ ఎగ్జామ్ కంగారులో అడిషనల్ పేపర్లు కట్టడం మర్చిపోయాడంట, పేపర్లు మిస్ అయినాయి.
మిస్ అయిన పేపర్లు మళ్ళీ దొరికాయంట, కరెక్ట్ చేసి మార్క్స్ వేస్తే.
ఇన్నొచ్చాయా?
Yeah yeah.
So నువ్వు అడిషనల్స్ కూడా కరెక్ట్ గా కట్టలేని పరిస్థితిలో ఉన్నావు అనమాట.
అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద తిడతావా? వచ్చినప్పటి నుండి చూస్తున్నా, నేను పాస్ అయిన ఆనందం కంటే వీడెందుకు పాస్ అయ్యాడన్న బాధ ఎక్కువ ఉంది మీ ఫేస్ లో. వాట్రే ఆ రోజు చిన్న పిల్లల ముందు అవమానించావు, మర్చిపోయా అనుకున్నావా?
కంగ్రాట్స్ రా.
నహి మే నహి, I didn't forget.
ఆపరా.
నేను ఆగను.
సారీ రా.
నీ సారీ ఏం అక్కర్లేదు.
I'm proud of you నాన్న. బగారా ఉంచు.
నాకు డబ్బులు ఏం అక్కర్లేదు.
ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకోరా.
అరే పెద్దవారు ప్రేమతో ఇస్తున్నప్పుడు కాదనకూడదు, తీసుకోవాలి. Thanks uncle.
నవ్వరా.
ఏంటేంటి ఏంటలా నవ్వుకుంటున్నారు?
మన అర్జున్ రీకౌంటింగ్ లో అన్ని సబ్జెక్టులో పాస్ అయ్యాడు, పైగా డిస్టింక్షన్.
అబ్బా పోన్లే, డబ్బులు ఇచ్చినందుకు పని జరిగింది, అది చాలు.
డబ్బులా? డబ్బులేంటి?
అంటే నాన్న, రీకౌంటింగ్ ఫీజు వేస్ట్ అవ్వలేదని అంటున్నారా ఆంటీ?
ట్రూ.
అంతే అంతే నాన్న. అలాగే జీమాట్ కూడా రాయమన్నానా?
నాన్న నన్ను జీమాట ఒక్కటో నా కోసం నన్ను ప్లీజ్ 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 నాన్న.
జీమట్ గిమట్ నా వల్ల కదా, నేను రాయను. నా వల్ల. సరే, నీకోసం రాస్తాను.
అర్జున్ రాస్తే నేను కూడా రాస్తా.
అను వద్దని చెప్పాను కదా.
అంకుల్
పాప రాయనేమ్మా ఆశపడుతుంది, ఎందుకు తింటాం?
నేను పెళ్లి చేసుకోమంటున్నాను, అది చదువుకుంటానంటుంది. లేకపోతే ఓ పని చేద్దాం, నేను ఫారిన్ సంబంధం చూస్తాను, చేసుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినంత చదివేసుకో.
బాగుంది.
చండాలంగా ఉంది.
ఏ అను అను, నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటే?
ఆహా, ఇది ఏడు మొహం పెట్టినప్పుడల్లా ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ రా.
దాన్నే శాడిజం అంటారు.
I like it.
Satisfy అయింది చాలు, ముందా జీమెట్ ఫండ్ సంగతి చూడు.
అంత డబ్బెందుకురా?
ఏ ఆంటీ చెప్తే కానివ్వరా?
అలా అని కాదురా, ఈ మంత్ కొంచెం టైటు. పోనీ ఉండు, సరిత ఆంటీని అడిగిస్తాను.
అయ్యో వద్దా ఆంటీ, అంత అర్జెంట్ ఏం కాదులే, తర్వాత చూద్దాం. వస్తాను.
తాగలరా.
మనీ అడ్జస్ట్ అవ్వలేదురా. మీ బావేమన్నా
డబ్బులు అప్ ఫ్రంట్ కట్టకపోతే మా బావ అస్సలు ఊరుకోడు, అసలే మనీ మైండెడ్ ఫెలో.
రేపోని నీ వల్ల ఏమైనా అవుతుందా?
చేసిన అప్పులు తీరక సెల్ ఫోన్లో సిమ్ కార్డ్స్ చేంజ్ చేసుకుని తిరుగుతున్నాను.
ఇప్పుడు ఎలా రా బాబు?
రే అను,
అర్జున్,
ఏంటిది?
ఏదో డబ్బులు అవసరం అన్నావంటగా?
తీసుకో తీసుకో.
Thanks చెప్పరా.
Thanks.
జాగ్రత్త.
దేనికి?
ఇంత అమౌంట్ నీకు అవసరం పడిందంటే ఏదో తప్పు చేస్తున్నావని భయమేస్తుంది, కానీ తప్పక చేస్తున్నావని అర్థమవుతుంది. అందుకే బీ కేర్ఫుల్.
ఆహా,
అను అంటేనే బంగారం రా.
తీసుకోండి సార్.
వీడే మీ ఎగ్జామ్ రాశాడు వెయ్యోసారి విషయం లాక్.
ఏంటి ఈడా?
స్వీట్ దగ్గరికి వెళ్ళొద్దాం.
రే రే, అచ్చు నాలా ఉన్నాడు కదరా.
రే టూ మచ్ రా. ఏ యాంగిల్ నుంచి రా బావా?
అబ్బాయి అయ్యా, ఆల్ the best. Exam కుమ్మే. ఇదిగో ప్రసాదం. వెళ్ళు, బారే బారే. All the best. Tension ఉందిరా.
Paper is very tough bro. I tried my level best. Exam రాయాలి.
ఓరిడమ్మ బడువా, ఏందా ఇది?
వెళ్ళని అలాంటోడు ఇన్ని మార్కులు తెచ్చుకున్నాడంటే గ్రేట్ కదా.
అర్జున్ని నిన్న ఉండవే, అర్జున్ని నిన్ను నమ్మి పంపిస్తున్నాను, సరిగ్గా చూసుకో.
Okay aunty.
చురుకు ఎత్తుకుంటే చాలు ఒంటి మీద పోసేవాడు.
అన్బిలీవబుల్ స్కోర్ అండి, వెరీ రేరు. మొన్నే మా వాడికి శుక్రమహాదశ ఎంటర్ అయింది.
నా 4వ సంవత్సరం చేసిన బర్త్డే పార్టీ తర్వాత మళ్ళీ మా నాన్న నా గురించి గ్రాండ్గా చేసిన ఫంక్షన్ ఇదే. నాన్న చాలా హ్యాపీగా ఉండటం చూసి ముచ్చటేసుకొచ్చింది. కానీ ఇదంతా నేను న్యాయంగా సంపాదించింది కాదు. ఆ ఆలోచన వచ్చినప్పుడల్లా హా బొక్కలే. సార్ సార్ రండి.
వావ్, సినిమా 100 days function ఎడవడేంటి?
అంతా మీ దయ సార్. రండి, మా నాన్నని పరిచయం చేస్తాను.
కూర్చోండి సార్.
నాన్న, ఈయన సర్వేష్, ఈయన జీమాట్ కోచింగ్ సెంటర్ వల్లే నాకు అంత మంచి స్కోర్ వచ్చింది.
ఓహో, రండి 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 రండి. ఏంటి చేతులు ఖాళీగా ఉన్నా, ఏం తీసుకోరా?
Yeah, sure.
Waiter, రామా.
ఏదైనా ఇస్తే,
మర్చిపోయాను, ముందు మిమ్మల్ని అందరికి పరిచయం చేయాలి.
అద్భుతంగా ఉందనుకో.
ఈయన సర్వేష్ అని, ఈయన కోచింగ్ సెంటర్ లో చదివే మావాడు ఫస్ట్ ర్యాంక్ లో వచ్చాడు. Is great man. రండి సార్, ఇంకా చాలా మంది ఉన్నారు. మిస్టర్ జార్జ్, he Sarvesh గారు. My son study in this coaching center and got first rank. Is a great man. Come next table.
ఏంటల్లుడు డల్గా ఉన్నావు?
ఏంటి మాయా ఇలా చేసావు?
ఎలా?
చదివితే పన్నుడు అవ్వాల్సి వస్తుందని నీకు తెలిసి కూడా ఎందుకు ఎగ్జామ్ టాప్ చేసావు? సర్లే, నేను పెద్ద ఏదో కంపెనీ పెట్టాక నీకు నా కంపెనీలో జాబ్ ఇస్తానులే, don't worry. Bless me మాయా.
పిల్లాన్ని నాశనం చేసావు కదరా.
This man gave my son the best results of the
sir, ఆపండి సార్. రాయ్ ఇట్రా, కమ్ here. One more.